శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం 2025 మే నెల రాశి ఫలితాలని మనం తెలుసుకోబోతున్నాం. మా ఛానల్ ద్వారా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా శుభాభివందనాలు. మా ఛానల్స్ బాగా చూస్తున్నారు, ధన్యవాదాలు. కానీ సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు కొంచెం తక్కువగా ఉన్నారు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి. ఈ పక్కనున్న బెల్ బటన్ కానీ మీరు కొట్టేస్తారనుకోండి, మా ఛానల్లో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా మీకు వస్తూ ఉంటుంది, మీరు చూడొచ్చు, మీకు ఉపయోగపడే విషయాలు చెప్పడం జరుగుతుంది. కమింగ్ టు జాతకం. జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగే కానీ జాతకం జీవితం కాదు. మేము చెప్పే ఈ రాశి ఫలితాలు గోచార గ్రహస్థితులను దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాం. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక 30% నుంచి 40% మాత్రమే వర్తిస్తుంది. మీరు పుట్టినప్పుడు ఉన్నటువంటి ఆ లగ్నము, ఆ నక్షత్రము, ఆ పాదాన్ని బట్టి మీ యొక్క సంపూర్ణ జాతకం అనేది తెలియబడుతుంది. ఇంకను జాతకం అంటే ప్రతి ఒక్కరికి కూడా నాకు ఉద్యోగం ఎలా ఉంటుంది, నాకు వ్యాపారం ఎలా ఉంటుంది, నాకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, దాంపత్య జీవితం ఎలా ఉంటుంది, సంతానం ఉంటుందా, ఉద్యోగం వస్తుందా, వ్యాపారం బాగుంటుంది, ఇవే ఏదో టెన్షన్స్తోనే ప్రతి ఒక్కళ్ళం కూడా జీవిస్తున్నాం. దానికి ఉపశమనంగా ఈ మాస ఫలితాలని మాసంలో ప్రతి మాసంలో కొన్ని గ్రహాలు మారుతూ ఉంటాయి కాబట్టి ఆ గ్రహాల యొక్క గమనాన్ని దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని ప్రిడిక్ట్ చేయబడింది ఈ మాస ఫలితాలు. జాతకం ఎవరైనా మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించి జాతకం తెలుసుకోండి. లేదా మా ద్వారా తెలుసుకోవాలనుకుంటే 21 వయసు లోపున్న వాళ్ళు అడగకూడదు. ఎందుకంటే మీరు విద్య చదువుకుంటున్నటువంటి వారు కాబట్టి మీరు ఖచ్చితంగా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో 21 సంవత్సరాల వరకు జాతకం అడగకండి. 60 సంవత్సరాలు దాటిన వారు మీరు అన్నీ అనుభవించుంటారు, మంచి చెడు అన్నీ చూసుంటారు కాబట్టి మీకు జాతకంతో పని లేదు. అడగడానికి కూడా ఇల్లీగల్ అఫైర్స్కి సంబంధించింది ఏది అడగకూడదు. నాకు అప్పులు బాగున్నాయి జాతకం చెప్పండి అంటే ఎవరు చెప్పరండి. మీ అప్పులు తీసుకున్న చోట ఖచ్చితంగా కష్టపడి ఇవ్వండి, అదొకటే జాతకానికి ఉన్నది. ఇప్పుడు మనం 12 రాసుల్లో ఒక్కొక్క రాశిగా మనం చెప్పుకోబోతున్నాం. జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 9వ రాశి అయినటువంటి ధనుసు రాశి మిత్రులారా, మీరు మూలా నక్షత్రం 1 2 3 4 పాదములు, పూర్వాషాఢ నక్షత్రం 1 2 3 4 పాదములు, ఉత్తరాషాఢ నక్షత్రం మొదటి పాదానికి జన్మించిన మీరు ధనుసు రాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ మే నెల 2025 శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే మీకు అర్ధాష్టమ శని ప్రారంభమైంది.
నోటిలో వచ్చి కూర్చుంటున్నాడు శని భగవానుడు, జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. అంతేకాని వ్యవహారం అంతా అనుకూలంగా ఉంది. బుధుడు మీనరాశిలో 4వ ఇంట్లో, కుజుడు 8వ ఇంట్లో బలహీనపడుతున్నాడు. శుక్రుడు ఈ నెలంతా అనుకూలంగా ఉన్న స్థితిలో ఉన్నాడు. బృహస్పతి 6వ ఇంట్లో ఉండడం, అర్ధాష్టమ శని, వృత్తి వ్యాపారాల్లో కొంచెం మిశ్రమ ఫలితం ఉంటుందని కూడా చెప్పచ్చు. దీర్ఘకాలిక రుణబాధ నుండి ఉపశమనం పొందుతారు. సోదర సోదరులతో స్థిరాస్తి వివాదాలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అతి కష్టం మీద రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందక ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయి. భూ సంబంధిత క్రయ విక్రయాల్లో లాభాలు మెరుగ్గా అందుకుంటారు. మాస మధ్యంలో కొన్ని వ్యవహారాల్లో ఇబ్బందులు తప్పవు. రుణదాతల యొక్క ఒత్తిడి పెరుగుతుంది. బ్యాంక్ నుంచి కానీ, చిట్ ఫండ్స్ నుంచి కానీ, లేదా ఇతరులతో చేబదులుగా తీసుకున్న వాటికి మనం తీసుకునేటప్పుడు ఎలా అందంగా ఆనందంగా తీసుకుంటామో ఇచ్చేటప్పుడు కూడా అంతకంటే ఎక్కువ రెట్టింపు ఆనందంతో తిరిగి ఇవ్వాలి. ఉద్యోగస్తులకు అధికారుల ఆదరణ పెరుగుతుంది. ఉద్యోగం మారాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ నెల చివరి భాగం వరకు కాస్త వెయిట్ చేయండి. ఉద్యోగం చేస్తున్న వారికి ఇంక్రిమెంట్, ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు కాస్త బలంగా ఉన్నాయి. విద్యార్థులు పోటీ పరీక్షల్లో సంతృప్తినిస్తారు. గృహమున సంతానం వివాహాది శుభ కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు, లేదా వివాహమయ్యే అవకాశాలు ఉన్నాయి. సీమంతాలు వివాహమైన వారికి ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. చిన్నపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ ధైర్యంగా ముందుకు సాగుతారు. అయినా గుండె లేదా ఛాతీకి సంబంధించిన సమస్యలు ఉండే అవకాశాలు ఉన్నాయి మాసం ముగింపులో. కాబట్టి కాస్త మాస్టర్ చెకప్ చేసుకోండి. డ్రైవ్ చేస్తూ నెమ్మదిగా సురక్షితంగా వెళ్ళండి, జాగ్రత్త. రాజకీయ నాయకులకి 60-40గా ఉంది అని చెప్పచ్చు, జాగ్రత్త. షేర్ మార్కెట్ కూడా 60-40గా ఉంది. మీడియా రంగం వారికి మిశ్రమం 50-50. IT రంగం వారికి మిశ్రమంగా ఉంది. వ్యవసాయదారులకి చాలా బాగుంది. నాకు మొన్న ఒకళ్ళు అడిగారండి, గురుగారు మేము డ్రైవింగ్ చేస్తాం, మా గురించి చెప్పరా, మీరు అన్నీ చెప్తున్నారని. ప్రత్యేకించి ధనుసు రాశి మిత్రులారా, డ్రైవింగ్ చేసే మిత్రులందరూ కూడా ఈ నెల జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. మీకు అర్ధాష్టమ శని ఉంది కాబట్టి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త. వివాహం కాని వారికి వివాహం, ఉద్యోగ ప్రయత్నాలు ఉన్నాయి. లక్కీ డేస్ అని తీసుకుంటే 1, 6, 8, 14. లక్కీ నంబర్లు 5 మరియు 9. చంద్రాష్టమం మే 3/5/2025 6:35 ఉదయం నుండి 5/5/2025 2:01 మధ్యాహ్నం వరకు చంద్రాష్టమం ఉంటుంది. 2.5 రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు, సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్త. మరియు ఇక్కడ మరియు అన్నాను, మళ్ళీ చంద్రాష్టమం ఈ నెల రెండోసారి ఉంది. 30/5/2025 3:42 మధ్యాహ్నం నుండి జూన్ 1/6/2025 9:36 అంటే ఈ నెలలోనే రెండుసారి చంద్రాష్టమం వస్తుంది. జాగ్రత్త. పరిహారం సుబ్రహ్మణ్య స్వామి వారికి పాలాభిషేకం చేయండి. ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది.
మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి. నవగ్రహాలకి 19 ప్రదక్షిణాలు వీలుంటే డైలీ చేయండి, లేదా మంగళ శనివారాలు చేయండి. అతి శక్తివంతమైనటువంటి కరుంగాళి బాలధారణ చేయండి. ఎందుకంటే శని భగవానునికి ప్రీతియే ఈ యొక్క జమ్మి, ఆ జమ్మితో తయారైందే ఈ కరుంగాళి. ఈ కరుంగాళి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉండండి, గ్రహ అనుకూలం పొందండి, అన్ని రకాలుగా విజయం పొందండి. మీ యొక్క వయస్సు సంఖ్యతో మీ దీపం వెలిగించండి మీ యొక్క ఇష్టదైవం దగ్గర. మీ యొక్క వ్యక్తిగత జాతకం కావాల్సిన వాళ్ళ కింద నెంబర్కి మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. చాలామందికి ఒక అపోహ ఉంటుందండి, శని దృష్టి పడితే యోగమా, కష్టమా, లాభమా? ఏ రకంగా సాధారణంగా శని దృష్టి పెడితే సర్వనాశనం తప్పదు అనే అపోహ ఒకటి ఉంది. ఇందులో కొంత మాత్రమే నిజం ఉందండి. శని ఈశ్వర శబ్దం కలిగిన వాడు, శనీశ్వరుడు అంటాం చూసారా, ఈశ్వర శబ్దం కలిగిన వాడు. అందుకే ఈశాన్యంలో నవగ్రహాలను పెడతారు. ఎలా వేదంలో కూడా ఏమని చెప్పింది, ఈశాన సర్వ విజ్ఞానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్తు సదా శివోం. అలాగే నవగ్రహాలు కూడా ప్రతి దేవాలయంలో ఈశాన్యంలో ఉంటుంది. కొన్ని మినహాయింపులు కూడా ఉన్నాయి. ఎలా ఉంటే తులా, ధనుసు, మీనరాశుల నుంచి శని ఏ రాసులను చూసినా ఆ రాసులు ఉత్తమ ఫలితాలను పొందుతారని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. శని తానున్న రాశి నుంచి 3, 7, 10 రాసులను వీక్షిస్తాడు. ప్రస్తుతం మీనరాశిలో ఉన్నందువల్ల శనీశ్వరుడు వృషభ, కన్య, ధను రాసులను వీక్షించడం జరుగుతుంది. ఈ వీక్షణ వల్ల ఈ రాసుల వారికి యాక్టివిటీ పెరుగుతుంది. కొన్ని రాసులు చిన్న ఇబ్బందులు ఉండొచ్చు. శని దృష్టి ఉన్న నేపథ్యంలో కొన్ని రాసులకు ఆదాయం, వృత్తి, ఉద్యోగ అవకాశాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ఆదాయ ఉద్యోగ యోగాలు పడతాయి. ఈ మూడు రాసులతో పాటు తానున్న మీనరాశికి తన సొంత రాశి అయినటువంటి మకర, కుంభరాశులు శని శుభ ఫలితాలను ఇస్తున్నాడు. శని భగవానుడు అష్టమ శనిగా సింహంలో, అర్ధాష్టమ శనిగా ధనుసులో, 7.5 శనిగా మేషరాశిలో, కుంభరాశిలో, మీనరాశిలో ఉన్నారు. వీళ్ళందరూ కూడా పరిహారం చేసుకోండి. పరిహారం అంటే ఓ ఖర్చులు పెట్టేసుకొని చేసేసుకోవడం కాదు. చక్కగా దైవారాధన చేసి నవగ్రహాలకి ప్రదక్షిణ చేసి బెల్లం ఉంటుంది చూసారా, బెల్లాన్ని కాకికి పెట్టండి గోడ మీద. కాకధ్వజాయ విద్మహే ఖడ్గహస్తాయ ధీమహి తన్నః మంద ప్రచోదయాత్. ఈ శని ఇబ్బందులు ఉన్న వాళ్ళందరూ కూడాను చెప్పవలసిన మంత్రం ఏమని చెప్పుకోవచ్చు? నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. ఇలాంటి మంత్రాలు చెప్పుకొని పరిహారం చేసుకోవచ్చు. ద్వాదశ రాసుల్లో ఉన్నటువంటి మిత్రులారా, మీరందరూ కూడాను ఐరారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని 18 అవతారాలుగా కొలువైనటువంటి స్వామివారు జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోన తిరుపతిలో ఉన్నటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించిన దేవాలయంలో మీకోసం ప్రార్థన చేస్తాం.
మీరు క్షేమంగా ఉంటారు. తిరుపతికి వచ్చినప్పుడు మన దేవాలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోండి. రైల్వే స్టేషన్ నుండి, బస్టాండ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయోస్తు.